బల్లగుద్ది చెప్తున్నాను, తులారాశి వారి యొక్క జీవితంలో ఈ స్త్రీ రాక కారణంగా రాబోయే 5 రోజుల్లో మీకు జరగబోయే సంఘటనలు ఇవే. వెంటనే ఈ విషయంలో జాగ్రత్త పడండి. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి.
శ్రీ కంచి కామాక్షి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కేవలం 72 గంటల్లోనే పరిష్కారం చేయబడును. భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, పెళ్లి, ప్రేమ, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, కోర్టు వ్యవహారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఒకసారి గురూజీ గురుస్వామి గారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number 9177201860.
తులారాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి జీవితంలో ఒక స్త్రీ అయితే రాబోతుంది. ఈ స్త్రీ మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరుగుతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ స్త్రీ రాక వల్ల మీకు ఎంతో కాలంగా తీరనటువంటి ఒక కోరిక ఏదైతే ఉందో అది నెరవేరే అవకాశం కనిపిస్తుంది. ఆ స్త్రీని ఏ విధంగా గుర్తించాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. తులారాశి వారి స్వభావాన్ని చూసుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా బ్యాలెన్స్డ్ నేచర్ కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఆవేశపూరిత నిర్ణయాలు అస్సలు తీసుకోరు. ఏదైనా ఒక విషయం గురించి లోతుగా తెలుసుకున్న తర్వాత నిర్ణయం తీసుకుంటారు. ఎవరైనా తమకు ఏదైనా చెప్పినా పూర్తిగా నమ్మరు. దాని గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత మాత్రమే ఈ రాశివారు నమ్ముతారు. అలానే ఎప్పుడూ కూడా ఇతరుల మీద ఆధారపడాలని అనుకోరు. తన సొంత తెలివితేటలు, తన సొంత కష్టం పైన ఆధారపడి ముందుకు సాగుతారు. ఈ రాశి వారిది ఎప్పుడూ కూడా ఒకరికి పెట్టే చేయి కిందే ఉంటుంది. కానీ ఎవరి దగ్గర కూడా ఆశించే తత్వం అయితే ఉండదు. ఆర్థిక పరంగా స్థిరత్వాన్ని ఎక్కువగా కోరుకుంటారు. డబ్బు విషయంలో మాత్రం చాలా ఖచ్చితంగానే ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి కోపం అనేది చాలా తక్కువ సందర్భాల్లో వస్తుంది. కానీ కోపం వచ్చినట్లయితే మాత్రం ఎంతో కాలం అది తగ్గకుండా అలానే ఉండిపోతుంది. ఒక్కసారి ఏ వ్యక్తినైనా ద్వేషించడం మొదలుపెట్టారంటే ఇంకా మరలా వారితో స్నేహం కానీ బంధుత్వం కానీ కలుపుకోవడానికి అస్సలు ఇష్టపడరు. అంతటి మొండి పట్టుదల అయితే వీరిలో కనిపిస్తుంది. జీవిత భాగస్వామి విషయంలో మాత్రం ఎంతో ప్రేమగా ఉంటారు. స్నేహానికి బంధుత్వానికి సమ ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబ సభ్యులను ఎంతైతే ఇష్టపడతారో స్నేహితులను కూడా అంతే వీరు ప్రేమిస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశివారి జీవితంలో రాబోయే స్త్రీ చూసుకున్నట్లయితే కోడలు రూపంలో లేదా మీకు పుట్టబోయే కూతురు లేదా స్నేహితురాలు రూపంలో ఉండవచ్చు. ఈ సమయంలో ఈ స్త్రీ మీ జీవితంలోకి రావటం వల్ల ఆర్థిక పరంగా కలిసొస్తుంది. ఈమె ఎవరో కాదు, సాక్షాత్తు అమ్మవారి రూపమే. అమ్మవారు మానవ రూపంలో మీ ఇంటికి రాబోతున్నారు. ఈమె వచ్చినప్పటి నుండి కూడా ఆర్థిక పరంగా పురోగతిని చూస్తారు. ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలన్నింటినీ తీర్చేయడం, లేదా ఏవైనా రుణాల కొరకు ప్రయత్నాలు చేస్తున్నట్టయితే పెట్టుబడుల కొరకు కానీ, లేకపోతే గృహ నిర్మాణానికి సంబంధించిన రుణాల కొరకు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే అవన్నీ కూడా అనుకూలిస్తాయి. అలానే ఈ స్త్రీ ఎప్పుడు కూడా ఆర్థిక విషయాల్లో కానీ ఇతర విషయాల్లో కానీ మీకు ఇచ్చేటువంటి సలహాలు ఏవైతే ఉన్నాయో అవి పాటించడం వల్ల మీరు ఎప్పుడు కూడా మోసపోవడం జరగదు. మీరు అనుకున్న విధంగానే ఫలితాన్ని సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఈ స్త్రీ కారణంగా విడిపోయినటువంటి కుటుంబ సభ్యులు కూడా కలిసే అవకాశం కనిపిస్తుంది. ఈమె మీ ఇంట్లో అడుగుపెట్టిన వేళ విశేషం కుటుంబంలో ఏవైతే మనస్పర్ధలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. కుటుంబ సభ్యులు అందరూ కూడా దగ్గర అవడం వల్ల మీకు కొండంత బలం చేకూరిందనే భావన ఉంటుంది. అలానే విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా కూడా నూతన స్త్రీ పరిచయాలు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో అనుకూలంగానే ఉంటుంది. ఈ స్నేహితులు మీకు జీవితంలో ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విద్యార్థులు ఏవైతే కష్టకాలం కానీ లేకపోతే మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఇప్పుడు పరిచయమైనటువంటి వ్యక్తులు వాటి నుండి మిమ్మల్ని బయటపడేయడానికే మీ జీవితంలోకి రాబోతున్నారు. అలానే విద్య పరంగా మీరు ఏవైతే కళాశాలలో, యూనివర్సిటీలో ప్రవేశాలు కోరుకున్నారో ఆయా ప్రదేశాల్లో ప్రవేశం దక్కడం వల్ల మరింత ఆనందంగా అయితే ఉంటారు. ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే నూతనంగా ఉద్యోగాల కొరకు అంటే నిరుద్యోగస్తులు ప్రయత్నిస్తున్నటువంటి ఏవైతే ప్రయత్నాలు ఉన్నాయో వాటి విషయంలో మీరు కొంచెం మార్పు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇదే ఈ ఉద్యోగమే వచ్చే వరకు అలా కూర్చుంటాను, లేకపోతే నాకు ఎంత జీతం కావాలి, ఇటువంటి మొండి పట్టుదలకు వెళ్ళకండి. వచ్చిన అవకాశాన్ని సరైన దాన్ని ఎంపిక చేసుకొని సద్వినియోగం చేసుకోండి. తర్వాత మీరు కావాల్సినటువంటి ఉద్యోగాలు, జీతాల కొరకు కష్టపడటం మంచిది. అంతేకాని మీరు కావాల్సినటువంటి ఉద్యోగం కోసం అలా సమయాన్ని వృధా చేసుకున్నట్లయితే మీకు సమాజంలో గౌరవం దక్కకపోగా ఆర్థికంగా ఇబ్బందులు, అలానే మీ మీద మీకు నమ్మకం కోల్పోయే పరిస్థితులు కూడా ఏర్పడతాయి. కాబట్టి చిన్న అవకాశమైన దాన్ని సద్వినియోగం చేసుకొని మీరు కావాలనుకున్నటువంటి పొజిషన్లకు వెళ్ళడం మంచిది. అలానే ఉద్యోగస్తులు బదిలీలకు చేసేటువంటి ప్రయత్నాలు కానీ ప్రమోషన్ ఇంక్రిమెంట్ల కొరకు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. ఈ ప్రయత్నాల విషయంలో మాత్రం మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎంతో కాలంగా ఆగిపోయినటువంటి ప్రమోషన్లో డబుల్ ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అలానే ఈ రాశి వారికి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా మీకు ఈ సమయం నుండి కూడా పురోగతి కనిపిస్తుంది. అంటే ఏవైతే వ్యాపారాలు కొంచెం నష్టాల్లో నడవటం కానీ లేదా మిశ్రమంగా నడుస్తూ ఉన్నాయో అటువంటి వ్యాపారాలన్నీ కూడా లాభాల బాటలోకి వెళ్ళడం, అలానే వ్యాపార పరంగా ఇన్వెస్ట్మెంట్కి సరైన అవకాశాలు దొరుకుతాయి. అంటే గత కొంతకాలం నుండి మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ సరైన అవకాశాలు లేకపోవడం, లేదా అవకాశం వచ్చినప్పుడు మీ చేతిలో డబ్బు ఉండకపోవడం, ఇలాంటి సమస్యలతో బాధపడే వారికి ఈ సమయంలో మంచి ఇన్వెస్ట్మెంట్ అవకాశాలతో పాటుగా వ్యాపార పార్ట్నర్లు కూడా లభిస్తారని చెప్పుకోవచ్చు. ఈ పార్ట్నర్లు కేవలం వ్యాపార విషయంలోనే కాకుండా మీ యొక్క వ్యక్తిగత జీవితంలో కూడా మీకు తోడు నీడగా ఉంటారు. అంటే ఏదైనా సమస్య ఏర్పడినప్పుడు వారు ఉన్నారనే ధైర్యాన్ని వీరే ఇస్తారని చెప్పుకోవచ్చు.
తులారాశి వారు ముఖ్యంగా వివాహ విషయంలో చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. ఎందుకంటే మీ జీవితంలోకి రాబోయే స్త్రీ జీవిత భాగస్వామి రూపంలో కూడా ఉండవచ్చు. కాబట్టి వివాహ విషయంలో అస్సలు తొందరపడకండి. ముఖ్యంగా ఏవైతే మీకు ఇష్టం లేనటువంటి సంబంధాలు అంటే పోనీలే ఇంకా చేసుకోవాలి కదా ఆలస్యం అవుతుంది, ఇటువంటి వాటితో మాత్రం అస్సలు చేసుకోకండి. ఎందుకంటే జీవిత భాగస్వామి విషయంలో మీకు కాంప్రమైజ్ అయ్యే తత్వం చాలా తక్కువగా ఉంటుంది. మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన వ్యక్తిని పొందినప్పుడు మాత్రమే మీరు ఆనందంగా ఉంటారు. కాబట్టి వివాహ విషయంలో సొంత నిర్ణయాలకు అధికంగా ప్రాధాన్యత ఇచ్చుకోవడం మంచిది. అలానే ఈ సమయంలో ప్రేమ విషయాల్లో బాగా కలిసి రాబోతుంది. ప్రేమికుల మధ్య ఎంతో కాలంగా ఏర్పడినటువంటి మనస్పర్ధలు తొలగిపోవడం, మీ యొక్క ప్రేమ వివాహాలకు ఇంట్లో పెద్దలు ఒప్పుకోవడం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా స్థిరాస్తులు కొనుగోలు విషయంలో కానీ అమ్మకాల విషయంలో కానీ చాలా సానుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎంతో కాలంగా ఆగిపోయినటువంటి గృహ కొనుగోలు నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో ఆ పనులు కూడా ముందుకు వెళ్తాయని చెప్పుకోవచ్చు. అయితే ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. గర్భిణీ స్త్రీలకి ఈ మాసంలో కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి రాబోతున్నాయి. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో కొంచెం చూసి ఇన్వెస్ట్మెంట్లు చేసుకోండి. ఒకేసారి అధిక మొత్తం కాకుండా తక్కువ తక్కువ మొత్తాల్లో ఇన్వెస్ట్మెంట్లు చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి ఆహార పదార్థాలకి, వస్త్రాలకు సంబంధించి, ఇంటీరియర్కి సంబంధించిన వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వీటిలో బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయడం మంచిది. తులారాశి వారు మంగళవారం రోజు 2 రాగి చెంబులు తీసుకొని ఒక దాంట్లో పాలు, మరొక దాంట్లో పెరుగు వేసి బ్రాహ్మణుడికి మీ యొక్క స్థాయి కొద్దీ దక్షిణతో వాటిని దానం ఇచ్చినట్లయితే మీకున్నటువంటి కుటుంబ సమస్యలు కానీ లేదా మానసికంగా ప్రశాంతత లేకపోవడం, ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.